అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ కోకో ఫ్లమ్ అండి. అంటే కోకో కాయలు వందలో చాలా తక్కువ శాతం మంది తిని ఉంటారండి. ఎందుకంటే కోకో కాయలు అనేటువంటి దాని నుంచి వచ్చే సీడ్స్ చాక్లెట్ తయారు చేస్తారండి. అలాగే కోకో కాయ ముగ్గినప్పుడు తింటే దాని నుండి పల్పు లోపల మన చేతవ్వాలగా గుజ్జు తిన్నట్టు ఉంటుంది, నా ఫీల్ కలిగిద్ది. ఆ కోకో కాయ స్పెషాలిటీ అదండి. కోకో చెట్లు పెద్దవి ఉంటాయి. ఇది కోకో ఫ్లమ్ స్పెషాలిటీ ఏంటంటే అండి, దీనికి మన కోకో కాయలాగా ఇంతంత కాయలు ఉంటాయండి. ఆ కాయ కొద్ది గట్టిగానే ఉంటుంది, దాని లోపల సీడ్ ఉంటుందండి, మన బాదం పప్పులాగా. దాన్ని తినాలండి, అది బాగుంటుందండి. అది ఈ కోకో ఫ్లమ్ స్పెషాలిటీ అదండి. ఇది డార్ఫ్ వెరైటీ అండి, హెవీ చెట్టు అయిపోతుందండి. డార్ఫ్ వెరైటీ, స్లో గ్రోత్. దీని కాయలు నేను ఎంత చెప్పినా కానీ మీకు అర్థం అవుతుంది, ఎందుకంటే నేను ఎంత చెప్పినా కానీ దీని దగ్గర మనం మెటీరియల్ లేదు కాబట్టి. అది నేను కాయలు వచ్చిన తర్వాత చెప్పాను అనుకోండి, దాంట్లో విషయం ఉంటుంది. కాబట్టి నేను కాయలు వచ్చిన తర్వాత కోకో ఫ్లమ్ గురించి మరింత విషయ వివరిస్తాను మీకు. అప్పటిదాకైతే కోకో ఫ్లమ్ వెరైటీని మనకి ఏకరాజ ఫామ్లో ఏర్పాటు చేసామండి. చూసారు కదా, కాయలు వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను. అలాగే ప్లాంట్స్ లవర్స్ అందరికీ మన వీడియో షేర్ చేయండి. కొత్త కొత్త వీడియోలు కావాలంటే మన kadiyapulanka Raja channel subscribe చేసుకుని మన ఛానల్లో జాయిన్ అయిపోండి. Thank you.